నమస్తే, నేను ప్రియ. Welcome to K R five News. విజ్ఞాన్ కోచింగ్ సెంటర్ లో ఘనంగా గణిత శాస్త్ర దినోత్సవం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని హెడ్ పోస్ట్ ఆఫీస్ ప్రాంగణంలో గల విజ్ఞాన్ కోచింగ్ సెంటర్లో గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస్ రామానుజన్ జయంతి సందర్భంగా గణిత శాస్త్ర దినోత్సవాన్ని సంస్థ నిర్వాహకులు ఎం వివేక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంస్థ నిర్వాహకులు ఎం వివేక్, ఉపాధ్యక్షులు రవికుమార్ విచ్చేశారు. గణిత శాస్త్ర దినోత్సవ సందర్భంగా విద్యార్థులకు గణితంపై క్విజ్ కార్యక్రమం నిర్వహించారు. గెలుపొందిన వారికి ముఖ్య అతిథిచే బహుమతులు ప్రదానం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిని కోచింగ్ సెంటర్ నిర్వాహకులు వివేక్, వారి ఉపాధ్యాయ బృందం ఘనంగా సన్మానించారు. అలాగే విద్యార్థులు వివేక్ ని సన్మానించారు. అనంతరం ముఖ్య అతిథి మరియు సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ, గణితంలో మెలకువలను, భవిష్యత్తులో గణితం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయంపై విద్యార్థులకు అవ- అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ కోచింగ్ సెంటర్ నిర్వాహకులు వివేక్, సందీప్తో పాటు వారి ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
You have the option, you have to utilize utilize the this option to you. మీకు ఈ ఆప్షన్ ఉంది సార్, దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. సో కంపల్సరీ మీరు బెస్ట్ పొజిషన్స్లో వస్తారు. సో కంపల్సరీ మ్యాథ్స్ వస్తే ఆటోమేటిక్గా ఆల్ సబ్జెక్ట్స్ వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. మ్యాథ్స్ వస్తాయి, ఫిజిక్స్ వస్తాయి, ఫిజిక్స్ వస్తాయి, కెమిస్ట్రీ వస్తుంది, కెమిస్ట్రీ వస్తాయి, ఆల్ సబ్జెక్ట్స్ వస్తాయి. బట్టి కొట్టాల్సిన మ్యాథ్స్ కాదు సార్ ఇది. సో ఫార్ములాస్ని చదవండి, అర్థం చేసుకోండి, ఎలా ప్రాబ్లమ్ చేయాలని ఐడెంటిఫై the problems. So చదవండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎవరికైనా బైబర్త్ వచ్చిందా మాకేమైనా? ఎవరికి భయపడతా సార్? కష్టపడితే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. సో ఏ జాబ్ లే, రేపు పొద్దున నీకు అటెండర్ జాబ్ రావాలి అన్నా, ఐఏఎస్ జాబ్ రావాలన్నా మ్యాథ్స్ రావాలి సార్. ఏ జాబ్ రావాలన్నా నీకు కంపల్సరీగా మ్యాథ్స్ ఉంటేనే నీ లైఫ్. లేదు మ్యాథ్స్ లేకపోతే ఏ life? Simple. Now practical, we have the options because of Sainik exam మనం రాస్తున్నాం సార్. సైనిక్ ఎగ్జామ్స్లో మీకు అర్థం కావాలి, సైనిక్ ఎగ్జామ్లో out of three hundred marks లో టూ హండ్రెడ్ మార్క్స్ మ్యాథమెటిక్స్. ఎందుకు సార్ అంతగానో? టూ హండ్రెడ్ మార్క్స్ మ్యాథ్స్ ఎందుకు సార్? వేరే subject Telugu, Hindi, English, maths వేరే సబ్జెక్ట్ పెట్టవచ్చు కదా sir. Give the explanation beta.
Sir, థర్టీకి ఫోర్కి ఫోర్ గ్యాప్ ఉంది.
Thirty,
ఆ థర్టీకి ఫోర్కి ఫోర్ గ్యాప్ ఉంది. ఆ ఫోర్కి ఫోర్ యాడ్ చేస్తే ఎయిట్ వస్తుంది. ట్వెల్వ్ ట్వెల్వ్కి థర్టీన్కి వన్ గ్యాప్ ఉంది. వన్కి ఫోర్ యాడ్ చేస్తే ఫైవ్ వస్తుంది. అట్లనే ద- ఒక పైన ఉన్న నంబర్కి.
twenty six, twenty six, nineteen, thirty. Answer is right or wrong? Very good, right answer. Archimedes fifteen, Brahmagupta nine, Pythagoras twelve, Shakuntala Devi eight, Srinivasa Ramanujan eight, Heron's seven, Euclid five. In this quiz, who is the winners? Gattiga claps. Second, Pythagoras team.
తీసుకుంటాను. ఆల్మోస్ట్ నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కొద్దిగా టీచింగ్ ఫీల్డ్ మానేశాను. అంతకుముందు వివేక్ అన్నట్టుగా స్కూల్లో చేశాను. వివేక్ చెప్పినట్టుగా అంత చెప్పానో లేదో నాకు తెలియదు, కానీ బుక్ బై హ్యాట్ అంటే I mean టోటల్గా tenth class book, not only tenth class, మేజర్గా ఎయిత్ నుంచి ఎయిత్ నైన్త్ టెన్త్ టీచ్ చేసేవాడిని ఆ టైంలో. ఇప్పుడు వివేక్ కానీ ఇక్కడ ఏదైనా సరే ఒకటి విషయం గుర్తుంచుకోండి, మ్యాథమెటిక్స్ అనేది పెద్ద కష్టమైన సబ్జెక్ట్ ఏం కాదు. అందరూ జనరల్గా ఏమనుకుంటారంటే మ్యాథ్స్ అంటే భయం అనుకుంటారు. మ్యాథ్స్ ఈజీగా అర్థం కావాలి అంటే ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. మొదటిది ఒకటే, ఇంట్రెస్ట్ అనేది important. First word interest. Subject పైన ప్యాషన్ రావాలి మనకు, ఆటోమేటిక్గా సబ్జెక్ట్ అర్థమవుతుంది. చెప్పే సార్లు ఇన్స్పైర్ కావాలి, చెప్పే విధానం ఎలా ఉంది, ఎలా చెప్తున్నారు, డౌట్స్ క్లారిఫికేషన్. మేజర్ ఏంటంటే వెరీ ఫస్ట్ మీరు చేయాల్సింది సబ్జెక్ట్ పై ఇంట్రెస్ట్ పెంచుకోండి. అగైన్ సబ్జెక్టుకు సరిపడా కష్టపడాలి. క్లాస్ విన్నామా, క్లాస్ అయిపోయిందా, దాని తర్వాత ఎక్స్ట్రా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అని ఖచ్చితంగా కేటాయించాలి. ఆ రోజు జరిగినటువంటి క్లాస్ ఏంది, సార్ ఏం చెప్పారు, ఆ చెప్పిన దానిపైన ఖచ్చితంగా ఒక అరగంట ఇంటి దగ్గర వర్క్ చేయగలగాలి. సొంతగా వర్క్ మీరు ఎప్పుడైతే చేయగలుగుతారో, ఎప్పుడైతే మీకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా క్రియేట్ అవుతుందో, అప్పుడు మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది చాలా ఈజీ సబ్జెక్ట్ అయిపోతుంది. ఎవరికైనా అడగండి, నేను చదువు చెప్పిన టైం నుంచి కూడా స్టిల్ ఇప్పటి వరకు కూడా మీకు అన్నిటికైనా కష్టమైన సబ్జెక్ట్ ఏందిరా అంటే ప్రతి స్టూడెంట్ చెప్పే మొదటి పదము మ్యాథ్స్.
ఎందుకు అంతగా కష్టంగా ఫీల్ అవుతారో అనేది నేను గమనించింది ఏంటంటే, ఇంట్రెస్ట్ లేకపోవడం, వర్క్ ఎక్కువగా చేయకపోవడం. సబ్జెక్ట్ గురించి కించపరచట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక తెలుగు సబ్జెక్ట్ ఉంది, హోంవర్క్ ఇచ్చారు, ఒక పోయమో ఏదో చదువుకొని రమ్మన్నారు టీచర్లు. రెండు సార్లు మూడు సార్లు చదువుతారు, ఆటోమేటిక్గా బై హ్యాట్ అయిపోతుంది. మ్యాథ్స్ సబ్జెక్ట్ వచ్చేసరికి బై హ్యాట్ దాన్ని మనం చేయలేము. దాని అర్థంతో మనకు పని లేకుండా వేరే సబ్జెక్ట్ చదువు.